Badusha recipe sweet lovers యొక్క ఫేవరెట్ రెసిపీ. ఈ diwali స్పెషల్ రెసిపీగా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. sweet shop style లాగానే మనకి ఇంట్లోనే ది బెస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ ఈ చిన్న చిన్న టిప్స్, ఈ పక్కా కొలతలు ఫాలో అయితే సరిపోతుంది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేయడమే కాదు, మీరు చూడొచ్చు వీడియోలో చాలా చాలా జ్యూసీగా యమ్మీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా let's get into the video. Recipe last వరకు చూడండి, నేను చెప్పే టిప్స్ అండ్ కొలతలు ఫాలో అవ్వండి. ఇట్లా చిటికలో చేసేస్తారు badusha. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. ఒక బౌల్ అనేది ప్రిఫర్ చేస్తున్నా. ఒక కప్పు వరకు, సో ఫుల్ కప్పు వరకు నేను షుగర్ని యాడ్ చేస్తున్నాను. సేమ్ అదే క్వాంటిటీస్తో వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నాకు ఎక్కువ సిరప్ అవసరం లేదు కాబట్టి ఒక కప్ కాకుండా కొంచెం తక్కువ అయితే నేను నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ సిరప్ అవసరం లేదు కాబట్టి. ఇప్పుడు సిరప్ని మంచిగా చక్కెరంతా కూడా కరిగేంత వరకు మనం స్టవ్ పైన పెట్టాలి. ఎప్పుడైతే పాకం మనకి స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది, ఇప్పుడు మీరు చూడొచ్చు. సో వేళ్ళకి ఒక్కసారి అంటుకొని చూడండి, ఎప్పుడైతే స్టిక్కీ స్టిక్కీగా అవుతుందో ఆ స్టేజ్ వరకు మనం స్టవ్ పైన హై ఫ్లేమ్లో బాగా బాయిల్ చేసుకోవాలి. సో లాస్ట్లో జస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం ఏదైతే ఇలాచీ ఉంటుందో జస్ట్ ఒక 2-3 కచ్చా పచ్చాగా దంచుకొని యాడ్ చేసుకొని ఇంకోటి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన అనేది పెట్టుకుందాము. మూత అనేది క్లోజ్ చేసుకొని ఇప్పుడు ఇంకొక బౌల్ ప్రిఫర్ చేస్తున్నాను. అందులో ఒక జల్లెడ అనేది తీసుకుంటున్నాను. అందులో ఫుల్ ఒక 2 కప్స్ వరకు నేను మైదా పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. మంచిగా జల్లెడ అనేది పట్టుకోవాలి. అందులోనే టేస్ట్కి తగినంతగా ఉప్పు మనం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ మటుకు బేకింగ్ సోడా, జస్ట్ పావు స్పూన్ మటుకు బేకింగ్ పౌడర్. ఇప్పుడు ఇది నెయ్యి ఒక 1/4 కప్ అంటే పావు కప్పు వరకు నెయ్యి జస్ట్ వామ్గా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. నెయ్యిని ప్రిఫర్ చేస్తున్నాను. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు చూసినట్టయితే నేను చూపిస్తాను చూడండి, ఇట్లా ముద్దలాగా ఉండాలన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఒక్కసారి మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే కొద్ది కొద్దిగా మనం వాటర్ అనేది యాడ్ చేసుకొని పిండి అనేది కలుపుకోవాలి. కాకపోతే దానికంటే ముందు జస్ట్ ఒక పావు కప్పు మటుకు పెరుగుని వేసుకోవాలి. సో పెరుగు వేసుకున్నాము. ఇంకొకసారి కలుపుకున్నట్టయితే ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ మంచిగా మనం పిండి అయితే కలుపుకోవాలి. ఆ పిండి కూడా ఎట్లా కలుపుకోవాలంటే మరీ సాఫ్ట్గా కలుపుకోవద్దు, ఈ విధంగా ఉండాలన్నమాట. సో మధ్య మధ్యలో మనకి గ్యాప్స్ అనేవి ఉండాలి. ఈ విధంగా ఉంటే ఏమవుతుందంటే మనకి పొదలు పొదలుగా మనకి ఆ badusha అనేది ప్రిపేర్ చేసినప్పుడు వస్తుంది. కొంచెం సేపు రెస్ట్ అనేది ఇవ్వండి, జస్ట్ ఒక 5 మినిట్స్ వరకు. సో ఈ స్టేజ్లో ఇప్పుడు మీరు చూడొచ్చు, కంప్లీట్గా మనకి సాఫ్ట్గా లేకుండా మనం దీన్ని ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ మాదిరిగా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా పామ్ మధ్యలో ఎక్కువ అస్సలు ఒత్తుకోవద్దు, జస్ట్ కొంచెం మాత్రమే ఫోర్స్ అప్లై చేసుకొని ఇట్లా badusha షేప్స్లో ప్రిపేర్ చేసుకొని నేను బటన్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇట్లా బటన్ badusha మధ్యలో జస్ట్ ఒక్క చిన్న హోల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా badusha మనం ఆ పిండి అనేది కలిపేసుకున్నాము. ఇప్పుడు ఫ్రైయింగ్కి రెడీగా ఉన్నాయి. సో అన్నీ కూడా ఈ విధంగానే మనం చేసుకోవాలి. సో ఇంతకుముందు చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయితే మంచి పొదలు పొదలుగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ వేడి చేసుకోవద్దు. ఇప్పుడు మీరు చూడొచ్చు, చల్లగా ఉన్నప్పుడు నేను వేసుకుంటున్నాను. అన్నీ కూడా వేసుకున్నాం. చూడొచ్చు, ఇమ్మీడియట్ కొంచెం పైకి అయితే వచ్చింది. ఆ స్టేజ్లో మనం ఫ్లిప్ చేయాలి ఇంకొక సైడ్. సో కంప్లీట్గా లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి బాదుషాలని. ఇంతకుముందు చెప్పినట్టు ఖచ్చితంగా టిప్ ఫాలో కండి, అస్సలు వేడి ఆయిల్ అయితే ఉండదు. ఇప్పుడు కంప్లీట్గా ఆయిల్ అయితే వేడైంది కదా, రిమైనింగ్ బాదుషాస్ అన్నీ కూడా కంప్లీట్గా లో ఫ్లేమ్లో, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న ప్రాబ్లం లేదు, ఆ వేడి అట్లానే ఉంటుంది. రిమైనింగ్ బాదుషాస్ కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు పాకంలో ఒక్కొక్కటిగా వేసుకొని టూ సైడ్స్ కూడా ఫ్లిప్ చేసుకొని జస్ట్ ఒక 2-3 నిమిషాలు లేకపోతే మ్యాక్సిమం 5 నిమిషాలు పెడితే ఆ జ్యూసీ జ్యూసీగా అదంతా కూడా పీల్చుకుంటుంది. ఇంతకుముందు మనం పిండి ఏదైతే మిక్స్ చేసుకున్నామో దానికి కూడా పొదలు పొదలుగా ఇది బాగా హెల్ప్ అవుతుంది మంచిగా జ్యూసీ అనేది పీల్చుకోవడానికి. సో కంప్లీట్గా మన badusha రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు diwali స్పెషల్గా. సో చాలా బాగుంటుంది, లోపల మంచి జ్యూసీ జ్యూసీగా, బయట కొంచెం క్రిస్పీ లేయర్. సో చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ సూపర్గా ఉంటుంది. ఈ diwaliకి ట్రై చేయండి. ఇది వాళ్ళ video, Diwali special badusha recipe. Video నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, నచ్చకపోయినా పర్వాలేదు డిస్లైక్ కూడా చేయొచ్చు మీరు. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.